Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అయితే ఎంతోమంది వారు ఇష్టపడ్డ వాళ్ళని వివాహం చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే పెద్దల్ని ఒప్పించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పెద్దలకి ఇష్టం లేక, పెద్దల మాట కాదనలేక, ఇంకో అవకాశం లేక ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలామంది ఈ రోజుల్లో కనబడుతున్నారు. సిన్సియర్గా ప్రేమించుకొని ఒకరిని ఒకరు బాగా ఇష్టపడి పెద్దల మాట కాదనలేక, వాళ్ళు చెప్పింది నో చెప్పలేక, ఇలా ప్రేమించిన వాడిని ప్రేమించిన వాళ్ళని వదులుకోలేక సతమతం అవుతూ ఇబ్బంది పడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మరి ఇలాంటి ఇలాంటి సమస్య ఎదురైనప్పుడు దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి అన్నది మనం చూద్దాం. బాధపడుతూ మీరు నిద్ర లేక భోజనం చేయక మీరు చాలా ఇబ్బంది పడుతున్నట్లయితే దానికి ఏం చేస్తే మనకు అనుకూలంగా ఉంటుంది అన్నదాన్ని మనం ఒకసారి చూద్దాం. అయితే ఎంతోమంది ప్రేమించుకుంటారు, కొంతమందికి వివాహం అవుతుంది, కొంతమంది మధ్యలోనే విడిపోతారు. కానీ పెద్దల దాకా వెళ్ళి ఒకవైపు ఒప్పుకొని మరోవైపు ఒప్పుకోకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళని మనం మొదటగా మీ ప్రయత్నంగా మీరు పెద్దలను గౌరవించి చెబుతారు. వాళ్ళు వినకపోవడం వల్ల మీరు కూడా కొన్ని మార్గాలు ఉంటాయి, దైవ మార్గాలు, ఇలా పూజల ద్వారా చేసుకోవచ్చు. గతంలో ఇలాగే ఒక కులాంతర వివాహం, కుల సమస్య వల్ల వాళ్ళు పెళ్ళికి వద్దని చెప్పారు. అయితే వాళ్ళు ఎంతో సతమతమవుతూ ఒకరినొకరు వదులుకోలేక చనిపోవాలి అనుకునే స్థాయికి వాళ్ళిద్దరూ పెద్దలను ఒప్పించుకోలేక ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆ సమయంలో వారు నన్ను సంప్రదించడం జరిగింది. వాళ్ళిద్దరి యొక్క సమస్యని అవగాహన చేసుకొని వాళ్ళకి ఒక పరిష్కారం చూపించాను. అస్సాంలోని కామాఖ్యాదేవి ఆలయంలో వారిద్దరి పేర్ల మీద పూజలు చేయించడం ద్వారా వాళ్ళ పెద్దలు కూడా వారి యొక్క వివాహానికి అనుకూలంగా మారారు. ఆ ఒక అనుకూల బంధనంతో వాళ్ళకి వివాహం అయ్యి ఈరోజు చాలా చక్కగా ఇతర దేశాల్లో జీవిస్తూ ఉన్నారు. అలాగా ఇలాగ ఎంతోమంది వారి యొక్క జీవితాల్లో వారి యొక్క సఫలత్వాన్ని విజయం సాధించుకున్నారు. కొంతమంది వాళ్ళకి ఏం చేయాలో తెలియక మధ్యలోనే ఆగిపోవడం లేదా వాళ్ళ ఆయుష్ తీసేసుకోవడం లాంటి ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. ఎవరైతే ఈ వీడియో చూస్తారో ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీకు మంచి పరిష్కారాన్ని చూపించి మీకు వివాహం అయ్యేటట్టుగా మేము చేస్తాం. మీకు హ్యాపీగా సంతోషంగా ఉండేలాగా చూసుకుంటాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి సమస్యలున్నా మమ్మల్ని సంప్రదించండి.